అసలే వాతావరణం బయట చల్ల చల్లగా ఉంది కదా! ఇంట్లో మనం వేడి వేడిగా ఇలా రసం చేసుకుందాం. హాయ్ అండి, నేను మీ Visha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం టమాటో వెల్లుల్లి మిరియాల రసంని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనము ఒక గిన్నెలోకి ఇలా ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నీళ్లు పోసి నానపెట్టేసుకోవాలి. ఇది నానే లోపల ఒక మూడు నాలుగు టమాటాలని ఘాట్లు పెట్టేసి తగినంత వాటర్ వేసేసి ఇలా ఉడికించుకున్నాను. ఉడికించుకున్న వాటిని ఇలా ప్లేట్లోకి తీసేసి వీటిని చల్లారనివ్వాలండి. నేను వెంటనే వచ్చేస్తాయేమో అని చెప్పి వేడి వేడిగా తీసేకి ట్రై చేశాను, కానీ అసలు పట్టుకొని తీయటానికి నా వల్ల కాలేదు. సో కొద్దిసేపు ఉన్నాక మనం పీల్ తీసేద్దాం. ఆ లోపల ఇలా చిన్న రోల్ తీసేసుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మిరియాలు తీసుకున్నాను, ఏడెనిమిది తొక్క తీసుకున్న వెల్లుల్లి, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా ఇవి దంచుకునే లోపల చింతపండు కూడా నానిపోయింది. ఈ చింతపండుని ఇలా వేళ్ళ మధ్యలో పిసుకుతూ మొత్తం చింతపండు జ్యూస్ని తీసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఈ చింతపండు జ్యూసు మిరియాల పొడి చేసుకునే లోపల ఇక్కడ టమాటా కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు నేను దీనిపైన ఉన్న తోలునంతా స్కిన్ని మొత్తం తీసేసి ఇది ఈ తోలుని పడేసి ఓన్లీ పల్పుని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచాలండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసేసి ఇలా తుంచి వేస్తున్నాను. ఈ పోపు అంతా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇంగువ అండి. ఈ రసంకి ఇంగువ స్మెల్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత మనము కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిరియాల ముద్దను కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు దాన్ని పచ్చి వాసన పోయేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటేనే మన ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. అలాగే ఈ పచ్చి వాసన పోయి ఫ్రై అయ్యాక మనం ముందుగా చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జును ఇక్కడ వేసేసాను. అలాగే చిటికెడు పసుపు వేసేసి మన రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడైతే నేను లావు ఉప్పు వేస్తున్నాను. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న టమాటా గుజ్జు ఉంది కదా, ఆ టమాటా గుజ్జుని కూడా వేసేసాను. అలాగే మనం వేసిన రసం ఇంకా టేస్టీగా రావాలి అంటే ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వీలైనంతసేపు బాగా ఈ రసంని మరలించాలండి. ఈ రసం ఎంత మరలితే మనకి అంత బాగా టేస్ట్ వచ్చేస్తుంది. ఇలా మరలేటప్పుడే కొంచెం రసం తీసేసుకొని మనం వేసిన ఘాటు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే వేడి వేడిగా టమాటా రసం ప్రిపేర్ అయిపోతుందండి. బయట వాతావరణం చల్లగా ఉంది కదా, వేడి వేడి అన్నంలో ఈ రసం మొత్తం మనం లాగిచ్చేస్తాం. గొంతు నొప్పిగా ఉండి గరగర ఉన్నప్పుడు ఈ రసం చేసి పెట్టుకోండి, చాలా రిలీఫ్ వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.